Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు ఇందాక ఏం చెప్పారంటే 498 ఫైల్ చేసినాక ఒక కౌన్సిలింగ్ జరిగిందండి. ఆ కౌన్సిలింగ్‌లో మా హస్బెండ్ నాకు 3 మంత్స్ టైం కావాలి కాపురానికి తీసుకెళ్ళటానికి. నాకు ఇష్టమేనండి కాపురానికి తీసుకెళ్ళటం అని చెప్పాడండి అన్నావు.
అవును మేడం.
అన్నావా? ఆ!
కాబట్టి
అన్నప్పుడు ఏం జరిగిందంటే అతను రెగ్యులర్‌గా ఫోన్ మాట్లాడకపోయినా ఈ 2 మంత్స్‌లో మిమ్మల్ని ఒకసారి కలిసి బయటికి తీసుకెళ్ళాడు. ఫిజికల్‌గా మళ్ళీ కలిసారు మీరిద్దరు. ఆ తర్వాత మళ్ళీ బ్లాక్ చేసినాక నీకు కోపం వచ్చింది. అరే! వీడేదో చీట్ చేస్తున్నాడు అని. అప్పుడు ఎఫ్ఐఆర్ చేసావు.
Yes madam.
FIR చేసినాక అతను మళ్ళీ నిన్ను కలవలేదు. నీకు కోర్టు నుంచి డైవర్స్ కేస్ పేపర్స్ వచ్చినాయి. అతను కోర్టుకి రావట్లేదు. నీ కేసు ఏంట్రా బాబు అని నువ్వు టెన్షన్ పడుతున్నావు. అంతేనా?
మేడం అంటే ఎఫ్ఐఆర్ తర్వాత తను నాకు మళ్ళీ కలిసిండు మేడం.
ఎఫ్ఐఆర్ తర్వాత కూడా కలిసాడా?
ఎఫ్ఐఆర్ తర్వాత మళ్ళీ ఒక రోజు కాల్ చేసి కలుద్దామని చెప్పేసి ఫోన్ చేశాడు మేడం.
ఆ!
అయితే మా ఫ్రెండ్ వెళ్ళింది తన దగ్గరికి వెళ్ళి ఇద్దరు మాట్లాడుకున్నారు.
ఓకే.
మాట్లాడుకున్న తర్వాత అతను రూమ్ బుక్ చేసిండు, మళ్ళీ ఓయో రూమ్ లో బుక్ చేసి ఆ రోజు నైట్ మా ఫ్రెండ్ ఏం చెప్పిండంటే, మీ పేరెంట్స్ తో నేను చెప్పకు, మా పేరెంట్స్ కూడా అవసరం లేదు, నువ్వు పర్సనల్ గా ఎఫ్ఐఆర్ రిటర్న్ తీసుకో, నేను నీతో మంచిగా కలిసి ఉంటా అని చెప్పేసి చెప్పిండు.
దానికి సీక్రెట్ ఎందుకమ్మా? పెద్ద మనుషుల ముందు ఒప్పుకుంటే నువ్వే విత్‌డ్రా చేసుకుంటావు కదా!
అతను అట్లా యాక్సెప్ట్ చేయలేదు, ఎవరితో చెప్పకుండా నువ్వు రిటర్న్ తీసుకో, నేను నీతో మంచిగా కలిసి ఉంటా అని చెప్పేసి మా ఫ్రెండ్కి చెప్పిండు.
నువ్వెళ్ళావా ఓయో రూమ్‌కి?
వెళ్ళింది మా ఫ్రెండ్ వెళ్ళింది. ఆ రోజు నైట్ కూడా మళ్ళీ ఇద్దరు సెక్సువల్ గా మళ్ళీ కలిసి ఉన్నారు.
మీ ఫ్రెండ్ ఎళ్ళటం ఏంటమ్మా?
అంటే కాదు, నేను వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్నా, తను భయపడుతుంది.
అరే! అమ్మాయికి ఇవ్వమ్మా, మధ్యలో నీకెందుకు తల్లి?
ఆవిడకి ఇవ్వండి ఒకసారి.
హలో.
మీరు చెప్పండమ్మా. ఆవిడ చెప్పడం ఏంటి?
అంటే హోటల్కి తీసుకెళ్ళి మేడం, అది తీసుకెళ్ళి తను అవసరం వరకు నాకు ఫిజికల్ గా మెంటల్ గా మళ్ళీ ఆ రోజు టార్చర్ చేసి
అప్పుడు తర్వాత నువ్వు ఒక నిమిషం అమ్మా. తర్వాత నువ్వు నమ్మి కేసు ఏమైనా విత్‌డ్రా చేయడానికి ట్రై చేసావా? ట్రై చేయలేదా?
అంటే నేను నమ్మలేదు మేడం, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పిన పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని తీసుకుందాము హ్యాపీగా ఉంటాం కదా, ఇట్లా సీక్రెట్ గా తీసుకొని ఇప్పుడు నా ఫ్యామిలీ కూడా నన్ను క్వశ్చన్ చేస్తుంది కదా, ఎందుకు సీక్రెట్ గా తీసుకుంటావు నువ్వు, ఆయన తీసుకెళ్తున్నాడు అని అడుగుతారు కదా అని చెప్పిన మేడం.
అవునమ్మా. అవును. సరే. ఇప్పుడు కేసులు నడుస్తున్నాయి.
అంటే వాళ్ళు
ఇప్పుడు నీకేం కావాలో అడగండమ్మా.
అంటే యాక్చువల్లీ నాకు మేడం చిన్నప్పుడు 8th class లో చైల్డ్ మ్యారేజ్ క్యాన్సిల్ అయింది మేడం.
ఓకే.
అంటే మ్యారేజ్ అయినా ఇంకా తాళి కట్టినాక అక్కడ తెలిసింది మేడం అబ్బాయి మంచివాడు కాదు ఇంకా అట్లని తెలిసిన తర్వాత ఒక 1 వీక్ అట్లా వాళ్ళ ఫ్యామిలీ మా ఇంటికి రిటర్న్ పంపించేసి మేడం, వాళ్ళకి మిస్టేక్ ఉండడం వల్ల.
డైవర్స్ అయినాయా ఆ కేసు?
అంటే వాళ్ళకి ఏం సంబంధం లేదు మేడం.
ఓకే. ఇప్పుడు నన్నేం అడుగుతున్నావు?
అంటే మేడం వాళ్ళ అప్పుడు ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నంటే, నేను ఆల్మోస్ట్ ఇది లవ్ లో ఉన్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నాకు నా ఎంబడ పడ్డప్పుడు నేను చెప్పిన మేడం. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు వాళ్ళ ఫ్యామిలీతో సహా అంటే వాళ్ళ ఫ్యామిలీకి చెప్పకుండా తనను సీక్రెట్ గా నన్ను ఇది మ్యారేజ్ చేసుకున్నాను కదా మేడం.
అవును.
ఆయన ఎలా నమ్మిస్తుందంటే అమ్మాయి నాకు చెప్పలేదు, చెప్పకుండానే నన్ను పెళ్లి చేసుకున్నది, ఈ విషయం దాచిపెట్టిందని రివర్స్ గేమ్ ఆడుతుంది మేడం.
అదొకటే కాదు. నువ్వంటే ఇష్టం లేదు. ఆల్రెడీ వాడేసుకున్నాడు కాబట్టి ఇంక అవసరం లేదు అనుకుంటున్నాడు. నువ్వేం చేసినా అతను వెనక్కి రాడు. నువ్వేం కావాలనుకుంటున్నావో చెప్పు.
కరెక్టే కానీ మేడం, మరి తను లివింగ్ రిలేషన్ ఉన్నప్పుడు కూడా వాడుకున్నాడు కదా మేడం, మరి అప్పుడు వదిలేలే కానీ నన్ను ఇట్లా పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటిది అమ్మాయి అలాంటిది అమ్మాయి అంటుండు కదా మేడం.
పెళ్ళయిన తర్వాతే వదిలేయడం, విడాకులనేవి పెళ్ళయిన తర్వాతే ఉంటాయమ్మా.
మరి
పెళ్ళికి ముందు చేస్తే నువ్వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క. పెళ్ళయిపోయింది. భార్యాభర్తలో ఒకడు మంచోడు కాదు. ఏం చేద్దాం? నీకేం కావాలో చెప్పు. నేను లీగాలిటీ చెప్తాను తర్వాత. ఏం చేస్తే బెటరో కూడా చెప్తాను.
నాకు నా భర్త నాకు కావాలి మేడం. తెలియని ఇట్లా అది ఏదో జరిగిందని నన్ను పాయింట్ అవుట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం ఏంది మేడం అసలు?
నీకు నీ భర్త కావాలి. నీకు ఆల్రెడీ కలిసినప్పుడల్లా నిన్ను హింసిస్తున్నాడు. నువ్వు వదలటం కుదరకపోతే అతను నువ్వే సైకలాజికల్‌గా సూసైడ్ చేసుకునేలాగా చేస్తాడు. నీకు ఓకేనా?
అవును, నాకు అసలు బ్రతకాలని లేదు మేడం అసలు ఏదో.
అరే! నేను అడిగిన దానికి డైరెక్ట్ ఆన్సరు. అతనికి నువ్విష్టం లేదు. ఫోర్స్‌బుల్‌గా మీ ఇద్దరిని తీసుకెళ్ళి ఒకసారి పెళ్లయింది కాబట్టి కలిసుండాలి అంటేనే ఒకప్పుడు కిరసనాయిలు పోసి గ్యాస్ సిలిండర్‌లు వదిలి చంపేశారు. వదిలించుకోలేకపోతున్నాం ఈ అమ్మాయిని అని. అలాంటి సీన్ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎవరు కూడా ఒకళ్ళకి ఇష్టం లేకపోతే ఇంకొకళ్ళు మ్యూచువల్ డైవర్స్‌కి వెళ్లి కాంపెన్సేషన్ వసూలు చేస్తున్నారు. లేదా కోర్టులో కేసులు ఫైల్ చేసి వాళ్ళని తిప్పుతున్నారు. ఈ 2 కాకుండా నువ్వు అడుగుతున్నదేంటి? నాకు నా భర్తే కావాలండి అంటున్నావు. అప్పుడు నీకున్న ఆప్షన్ ఏంటి? అతన్ని బలవంతంగా తీసుకొచ్చి నీతో కూర్చోబెట్టడం కుదరదు. ఫోర్స్‌బుల్‌గా కాపురాలు చేయించడం కుదరదు. ఒకవేళ భయపడి అలా చేసినా అతను ఎట్లా చేస్తాడంటే నీకు నువ్వుగా సూసైడ్ చేసుకునేలాగా రోజు ప్రొవోక్ చేస్తాడు. లేదా నీకు నువ్వే టార్చర్ ఫీల్ అయిపోయి అతను ఇష్టం లేడు కాబట్టి అతను ఏ పని చెయ్యట్లేదు, ఏమి నీకు రెస్పాండ్ ఇవ్వట్లేదు, నీకు ఇంపార్టెన్సే ఇవ్వకపోతే అలాంటి వ్యక్తితో నువ్వు రోజు కంటిన్యూ అవ్వలేవు. ఒక 1 మంత్‌కో, 2 మంత్స్‌కో నీకు సైకలాజికల్ డిప్రెషన్ వస్తది. నీకు నువ్వే సూసైడ్ చేసుకుంటావు. వాడేం చెయ్యవసరం లేదు కూడా. వాడు మాట్లాడకుండా ఉంటే చాలు నీతో. అర్థమవుతుందా? ఫోర్స్‌బుల్‌గా కాపురాలు నిలబెట్టడం ఎందుకు కరెక్ట్ కాదో? సరే మీకు లీగాలిటీ చెప్తాను వినండమ్మా. మళ్ళీ లాస్ట్‌లో మాట్లాడదాం. మౌనిక గారు, ఈ కేసు అబ్జర్వ్ చేస్తే ఎట్లా ఉందంటే, ఇక్కడ మనం 2 టాపిక్స్ మాట్లాడుకోవాలి. అమ్మాయికి జరిగింది మైనర్ మ్యారేజ్. మైనర్ మ్యారేజ్ ఆ అమ్మాయి అతనికి చెప్పిందా లేదా అంటే దానికి ఎక్కడ ఎవిడెన్స్ ఉండదు. ఈవిడేమో చెప్పానంటది, ఆయన చెప్పలేదంటాడు. మైనర్ మ్యారేజ్ జరిగిపోయిన కేసులో అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా సీక్రెట్‌గా మ్యారేజ్ చేసుకొని, మళ్ళీ తర్వాత వచ్చి ఇంట్లో వాళ్ళకే సపోర్ట్ తీసుకుంటున్నారంటే, ఇవన్నీ కొంత సప్రెస్డ్‌గా కొన్ని సీక్రెట్లు వీళ్ళిద్దరూ ఫేస్ టు ఫేస్ కూర్చొని ఓపెన్ చేసుకోకపోతే క్లారిటీ వచ్చే విషయాలైతే కాదు. మరి చైల్డ్ మ్యారేజ్ జరిగింది కదంటే ఈ మ్యారేజ్ లీగల్‌గా వ్యాలిడా అంటే లీగల్‌గా వ్యాలిడ్ కాదు. సెకండ్ మ్యారేజ్ లీగల్‌గా వ్యాలిడే కాదు.
ఎందుకు వాలిడ్ కాదు అంటే ఫస్ట్ మ్యారేజ్ చైల్డ్ మ్యారేజ్ వీళ్ళకి వీళ్ళే చేసేసుకున్నారు. అది ఎవిడెన్స్ ఉందో లేదో కూడా తెలీదు. మేబీ ఎవిడెన్స్ ఉండి అతనికి దొరికితే ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ ఏదైతే అతను డైవర్స్ పిటిషన్ వేశాడో అది 100% అతను గెలుస్తాడు. ఎందుకు అంటే ఫస్ట్ మ్యారేజ్ చైల్డ్ మ్యారేజ్ లీగల్‌గా వాలిడ్ కాదు. దాన్ని నల్ అండ్ వాయిడ్ అని చెప్పి 1-2 ఇయర్స్ లోపే కేసు ఫైల్ చేసుకోవాలి. మైనర్ మ్యారేజ్ చెల్లదు, ఈ మ్యారేజ్‌ని డిజాల్వ్ చేయండి అని చెప్పి. యాన్యువల్ చేయండి అని చెప్పి ఆ ప్రాసెస్‌లో మనకి ఖచ్చితంగా డైవర్స్ తీసుకోవాలి. మైనర్ మ్యారేజ్ చెల్లదు కాబట్టి మనం మనం అనేసుకుంటే సరిపోదు. లీగల్ డాక్యుమెంట్ ఒకటి ఉండాలి. అప్పుడు సెకండ్ మ్యారేజ్ లీగల్‌గా వాలిడ్. ఇది సెకండ్ మ్యారేజ్ కిందే లెక్క. సెకండ్ మ్యారేజ్ వీళ్ళు ఆర్య సమాజ్‌లో మ్యారేజ్ చేసుకున్నారు. ఎప్పుడు ఒక 2 ఇయర్స్ పరిచయము, ఒక 3 ఇయర్స్ అలా లవ్ తిరిగారు.
లివింగ్‌లో ఉన్నారా?
ఓ 2 ఇయర్స్ లివ్ ఇన్‌లో ఉన్నారు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోయినా ఈవిడ పెళ్లి చేసుకున్నారు. అలా చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎందుకు యాక్సెప్ట్ చేయాల? 5 ఇయర్స్ దీంట్లో అతను ఎందుకు ఒప్పించుకోలేకపోయాడు? అప్పటికే సెటిల్ అయ్యాడు. జాబ్ వచ్చింది.
అవును.
ఉన్నంతలో ఏదో కెరియర్ చూసుకునే పొజిషన్ స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి అతను చేసుకోవాలి. నేను తర్వాత ఒప్పించుకుంటాను అని చేసుకున్నాడు అంటేనే ఇక్కడ ఒక డౌట్ రేజ్ అవుతుంది. ఒకటి, ఈ అమ్మాయి లివ్ ఇన్‌లో ఉన్నప్పుడు 2, 3 సార్లు ప్రెగ్నెన్సీ, అబార్షన్స్ ఇవన్నీ అయినాయి కాబట్టి ఏమన్నా 376 కేస్ ఫైల్ చేస్తదా? ఎందుకంటే ఆ అమ్మాయి ఆ టైంకి వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క. అది అతని జాబ్ మీద ఎఫెక్ట్ పడడానికి అవకాశం ఉంది. ఏది ఆ ఫస్ట్ మైనర్ మ్యారేజా? మైనర్ మ్యారేజ్ అయినా, అవ్వకపోయినా, ఏ ప్రాసెస్ అయినా కూడా ఫర్దర్‌గా అమ్మాయి అతని మీద వేసే కేసు వల్ల గవర్నమెంట్ జాబ్స్ రావు, ఇలాంటి కేసెస్ ఫైల్ చేస్తే.
అవును.
మేబీ దానివల్ల అన్నా కానీ ఇతను ఈ అమ్మాయికి ఆ విషయం తెలియకుండానో, చెప్పకుండానో ఏదో రియల్‌గా లవ్ ఉన్నట్టుగా ఈవిడని చేసుకొని ఉండుండొచ్చు అతని అవసరానికి.